వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
ఎస్సీ వర్గీకరణ పోరాటం మొదలై జులై ఏడవ తేదీ నాటికి ముప్పై ఒకటి సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈదుమూడి గ్రామంలో జరిగే మాదిగ అమరవీరుల సమ్మేళనం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, అంబేద్కర్ జయంతి ఉత్సవాల కమిటీ చైర్మన్ ఇటుక రాజు మాదిగ కోరారు. శనివారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మాదిగ సంఘాల సమావేశాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు ఉసిరిపాటి బ్రహ్మయ్య మాదిగ హాజరై స్థానిక మాదిగ సంఘాల ప్రతినిధులతో కలిసి కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇటుకరాజు మాదిగ మాట్లాడుతూ, ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ఆధ్వర్యంలో జూలై ఏడున నిర్వహించే మాదిగ అమరవీరుల సమ్మేళనం కార్యక్రమానికి తెలంగాణలోని ఉన్న మాదిగ సంఘాలను ఆహ్వానించడం సంతోషకరమని అన్నారు. మరి అదేవిధంగా తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమలయ్యిందని, ఆంధ్రప్రదేశ్లో ఆర్డినెన్స్ ద్వారా అమలు కాబోతుందని పేర్కొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీల దామాషా ప్రకారం రిజర్వేషన్ అమలు చేయడం జరిగిందని తెలిపారు. గతంలో ఎన్నో కమిషన్లు వేసినప్పటికీ ఫలితం లేకపోయిందని, కమిషన్ షమీం అఖ్తర్ రిపోర్టు ప్రతి వర్గానికి న్యాయం చేసే విధంగా ఉందని అని చెప్పారు. ఈదుమూడి గ్రామంలో జరిగే సమావేశానికి మాదిగ కవులు, కళాకారులు, మేధావులు, విద్యార్థులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ముంజగళ్ల విజయ్ కుమార్, మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షుడు జున్ను కనకరాజు, ఎంఆర్పీఎస్ నాయకులు ప్రభాకర్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
Telangana M R P S founder president, Ambedkar జయంతి ఉత్సవాల చైర్మన్. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి జూలై ఏడో తారీఖు ఈదుమూడిలో జరిగేటువంటి మాదిగల సమ్మేళన కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ సంఘాల నాయకులు, మేధావులు, కళాకారులందరూ కూడా అక్కడికి రావడంలో కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ ఉషా మేర కమిషన్ వేసింది. కమిషన్ రిపోర్ట్ రాకముందే ప్రభుత్వం మారిపోయింది కాబట్టి మరి కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నా కానీ వర్గీకరణ చేయలే. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అనేక సభల్లో మాదిగలకు నేను వర్గీకరణ చేసి పెడతా అని చెప్పి మాట్లాడిన ముఖ్యమంత్రి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలను పక్కకు పెట్టి ఆయన మీడియాలో మాట్లాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం దేశం మొత్తంలో తెలంగాణ రాష్ట్రంలోనే మొదటగా వర్గీకరణ చేసి పెడతా నేనని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయన Shameem Akhtar commission report, supreme court తీర్పు వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని మరి ఈరోజు ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో అమలవుతుందంటే అది దామోదర్ రాజనరసింహ, మరి సహచర మంత్రులు, మరి మాదిగ ఎమ్మెల్యేలదే ఈ అంటే జ- జరగడానికి కారణం అని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ వర్గీకరణ అమలు అవుతుందంటే అది అమరవీరుల త్యాగం అని కూడా ఈరోజు రెండు రాష్ట్రాల్లో అమరులు ఎవరైతే చనిపోయారో వాళ్ళ త్యాగ ఫలితమే ఈరోజు వర్గీకరణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి కొంతమంది మా మాల సోదరులు వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రాలు చేసుకోవచ్చని ఇచ్చినా మరి రాష్ట్రంలో అమలు అవుతున్నా దాన్ని అడ్డుకుంటామని మరి కేసులు వేయడము అనేక రకాలుగా ఆ అంటే ప్రజల్లో తప్పుడు సంకేతాలు ఇస్తా ఉన్నారు. నేను మాల సోదరులకు ఒకటే చెప్తా ఉన్నాను, షమీం అఖ్తర్ గారు ఇచ్చినటువంటి రిపోర్టు చాలా బ్రహ్మాండమైన రిపోర్ట్ ఇచ్చాడు అతను. ఎంపరికల్ డాటా అంటే గ్రూప్ వన్ లో రిజర్వేషన్ అందరి కులాలను పెట్టింది. మీ ఎగ్జాంపుల్ మీకు చెప్తా, రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు వర్గీకరణ జరిగినప్పుడు అప్పుడు రిజర్వేషన్ ఫలాలు మాదిగ మాదిగ ఉపకులాలకు ఆ ఇరవై ఐదు వేల చిల్లర పైచిలకు ఉద్యోగాలు వచ్చినాయి. మరి మొన్న షమీం అఖ్తర్ గారు రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ఎంపరికల్ డాటా ప్రకారం మరి అప్పుడు రామచంద్రరావు కమిషన్ ఏదైతే అప్పుడు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన కమిషన్ రిపోర్ట్ ఇస్తే అప్పుడు నాలుగు సంవత్సరాలు వర్గీకరణ జరిగితే రిజర్వేషన్ అందని కుల అందరి కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలని ఏ గ్రూప్ లో పెట్టిండు, మరి కొంత రిజర్వేషన్ అందిన కులాలని బి గ్రూప్ లో పెట్టిండు, మరి రిజర్వేషన్ పొందిన కులాలని సి గ్రూప్ లో పెట్టి మరి ఒకటి తొమ్మిది ఐదు ఈ మూడు భాగాలుగా పదిహేను పర్సెంట్ రిజర్వేషన్లు పంచిన వ్యక్తి షమీం అఖ్తర్ గారు. ఎంపరికల్ డాటా అంటే ఎవరైతే ఆ రిజర్వేషన్ అందని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇల్లు ఉందా లేదా, చదువుకున్నారా లేదా, ఏదైనా రిజర్వేషన్ వాళ్ళకి ఏదైనా లోన్లు వచ్చినాయా లేదా, రాజకీయంగా ఏదైనా వాళ్ళకు మన పదవులు ఉన్నాయా లేవా అని చెప్పి ఒక ఐదు అంశాల మీద ఎంపరికల్ డాటా ప్రకారం ఆయన ఎస్సీ వర్గీకరణ దాన్ని అమలులోకి తీసుకురావడానికి మూడు గ్రూపులుగా విభజించిన చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి కొంతమంది దాన్ని సి గ్రూప్లో ఉన్న వాళ్ళని ఏ గ్రూప్లో పెట్టాలా, వాళ్ళు రిజర్వేషన్లు పొందని వాళ్ళు రిజర్వేషన్లు అందలే సి గ్రూప్లో వాళ్ళు ఎట్లా పెడతారని చెప్పి మరి బి గ్రూప్లో ఉన్న వాళ్ళని అలా ఏ గ్రూప్లో పెట్టాలి కొంతమంది మిస్గైడ్ చేయడానికి చూస్తే కూడా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ షమీం అఖ్తర్ గారు కానీ ఎక్కడ కూడా జనకకుండా రిపోర్టు ఏదైతే ఆ మూడు కమిషన్లు అరవై అరవై ఎనిమిదిలో లోకూర్ కమిషను, తొంభై ఎనిమిదిలో రామచంద్రరావు కమిషను, మరి రెండు వేల ఏడులో ఉషామేర కమిషను, మరి ఈ మూడు కమిషన్లు పరిగణలోకి తీసుకొని షమీం అఖ్తర్ గారు చాలా క్లియర్ కట్గా group one, group two, group three చేసి అందరికీ న్యాయం చేసిన చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మాల సోదరులకు ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మాదిగలం, మాలలం, బీసీలం కలుపుకుంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు మనమే అవుతాం, ప్రధాన ముఖ్యమంత్రులు మనమే అవుతాం, హోమ్ మినిస్టర్ మనమే అవుతాం, మంత్రివర్గంలో మెజార్టీగా మనమే ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా.
విషయంలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు చొరవతోని ఇక్కడ చట్టం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గాంధీ భవన్లో చనిపోయిన కుటుంబాలు, రాష్ట్రంలో చనిపోయిన కుటుంబాలందరికీ కూడా ఐదైదు లక్షల రూపాయల చొప్పున ఇచ్చి వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్న కుటుంబాన్ని గౌరవించడం జరిగింది మంత్రివర్యులు. అదేవిధంగా రేపు ముఖ్యమంత్రి గారితో నిన్న, అదేవిధంగా వేం నరేందర్ రెడ్డి గారితో మరి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మోత్కుపల్లి నరసింహన్న గారు నిన్న దాదాపు ఒకటిన్నర గంట ఆయనతోని చర్చ జరగడం జరిగింది. మరి మాదిగలకు అమరులకు తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా అయితే నష్టపోయిన వారికి ఆర్థిక సాయం అందించారో, అదేవిధంగా చనిపోయిన కుటుంబాలందరికీ కూడా ప్రభుత్వం ఆర్థిక సాయం అందించడానికి వేం నరేందర్ రెడ్డి గారితో చర్చలు జరగడం జరిగింది, జరిపించడం జరిగింది. ఆయన అన్ని విషయాల మీద ఒప్పుకొని, అదేవిధంగా అమరుల యొక్క స్తూపం హైదరాబాద్లో నడిబొడ్డులో ఇవ్వాలని చెప్పడంతో దాన్ని కూడా అంగీకరించారు. అదేవిధంగా ఆ కుటుంబాలకు పెన్షన్ ఇవ్వాలని, ఆ కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని, అదేవిధంగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ నేపథ్యంలో జరిగిన అనేక మందిమైన కేసులు ఉన్నాయి, ఆ కేసులన్నీ కూడా ఎత్తేయాలని చెప్పడంతో అది కూడా అంగీకరించారు. అదేవిధంగా ఈ కుటుంబాలకు కావాల్సిన ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నిటి విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పాడు. కాబట్టి దాన్ని గుర్తు చేసి మరి అన్ని డిమాండ్లను కూడా మరి వేం నరేందర్ రెడ్డి గారు దీని